నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పటి వరకు దేవీ నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు, దసరాతో కలిపి పది రోజులు. ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మనకు పదకొండు రోజులు వచ్చి ఉంది.
అవును.
అయితే ఇలా మార్పులు చేర్పులు అంటే ఎందుకు జరుగుతూ ఉంటాయి? ఇంకా చెప్పాలంటే తర్వాత తర్వాత కూడా ఇలానే మార్పులు అంటూ ఉంటాయా? దాని గురించి తెలియచేయండి.
మనం ఈ పండుగలకి పాటించేది చాంద్రమానం. చాంద్రమానం అంటే చంద్రుడు తిరిగే పద్ధతి. చాంద్రమానం ప్రకారం చంద్రుడు ఎలా తిరిగితే అలా అప్పుడే కదా మనకి అమావాస్య పౌర్ణమి అనేసి నెలలు మారుతున్నాయి. అమావాస్య అంత మాసాలు మనం పాటిస్తున్నాం. కొన్ని రాష్ట్రాలలో పూర్తిగా పౌర్ణిమాంత మాస్యాలు పాటిస్తారు వాళ్ళు, బీహార్లో అలాంటి చోట్ల. అలాగా మన పక్కనే ఉన్న తమిళనాడు సూర్యమానం పాటిస్తుంది.
అవును, వాళ్ళకి అమావాస్య కూడా మంచిదని అనుకుంటూ ఉంటారు.
కాశీ వాళ్ళ పద్ధతి చెప్తున్నాను కదా, ఎవరి పద్ధతి వారిదే. అందుకనే వంశంలో కులంలో ఎప్పుడో ఎవరో ఒకళ్ళు పెట్టిన పద్ధతిని మనం మానుకోవాల్సిన అవసరం లేదు. శ్రేయస్సు ప్రేయస్సు అని ఎప్పుడూ రెండు ఉంటాయి. శ్రేయస్సు అంటే మనకి హితాన్ని కూర్చేది, ప్రేయస్సు అంటే మనకి ప్రీతిని కూర్చేది. కొన్ని మనకి ఇష్టం, కొన్ని మనకి ఇష్టమైన కష్టం, అలాంటివి అనమాట. ఈ ఇది చూసుకోవాలి ఇప్పుడు. కనుక వాళ్ళకి అది సరిపోయింది, కులంలో వాళ్ళందరికీ అది శ్రేయంగా ఉన్నారు అందరూ ఇన్నేళ్లుగా, కనుక అది పాటించడం ఉత్తమమే. దాంట్లో ఎటువంటి ఆలోచన మళ్ళీ ఇంకొక సెకండ్ థాట్ అక్కర్లా. అక్కడ వాళ్ళకి అది సరిపోయింది, వాళ్ళు అది పాటిస్తున్నారు. వాళ్ళు సూర్యుడు ఆరాధన సూర్యమానం పాటిస్తున్నారు. కాశీలో బృహస్పతి మానం పాటిస్తారు, బృహస్పతి మానం అంటారు. కాశీ వాళ్ళు మనకంటే పన్నెండేళ్ళు ముందర ఉంటారు. అక్కడికి వెళ్ళి మీరు ఏదైనా పూజ చేయించుకు సంకల్పం చేయించుకుంటే మనం ఇప్పుడు ఏ సంవత్సరంలో ఉన్నామో ప్లస్ పన్నెండులో వాళ్ళు సంకల్పాలు చెప్పిస్తారు. అది దానికి ఒక పురాణ గాథ ఉంది, అది మళ్ళీ వేరే చెప్పుకుందాం. ఈ రకంగా రకరకాల అంటే ఒక్కొక్క చంద్రుడి గురించి ఇప్పటికీ కూడా గల్ఫ్ దేశాల వాళ్ళు చాంద్రమానం పాటిస్తారు. చంద్రుడు ఎప్పుడు వస్తారు అని చెప్పేది అప్పటి నుంచి వాళ్ళు పండగలు చేసుకుంటూ ఉంటారు. మనకు కూడా ఈ వచ్చేటటువంటి పండగలన్నీ నెల మారటం అనేది అంటే ఒక నెల తర్వాత ఒక నెల, భాద్రపదం తర్వాత ఈ ఆశ్వీజం రావటం, ఆశ్వీజం తర్వాత కార్తీకం రావటం, ఇవన్నీ చంద్రుడి మానాన్ని బట్టే, చంద్రగమనాన్ని బట్టే ఉంటాయి. చంద్రుడు ఒకసారి కొంచెం స్లోగా వెళ్ళొచ్చు, ఒకసారి కొంచెం ఫాస్ట్గా వెళ్ళొచ్చు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులను మనం చెప్పుకుంటాం కానీ నిజంగా అన్ని రోజులు కాదు. ఒకసారి కొద్దిగా ఎక్కువ ఉంటాయి, ఒకసారి ఎక్కువగా ఉండవు, తక్కువే ఉంటాయి. అందుకే మధ్యలో లీప్ ఇయర్ అని చెప్పి అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాం. అంత ఖచ్చితంగా రావు అవి. ఉగాది నుంచి ఉగాదికి లెక్కించి చూసుకుంటే మార్పు చేర్పులు కనిపిస్తాయి. సరిగ్గా అన్నే రోజులు రావాలని ఎప్పుడూ నియమం ఉండదు. ఒకసారి ఒక నక్షత్రం ఎక్కువసేపు ఉంటుంది, ఒకసారి ఒక నక్షత్ర గమనం కొంచెం స్లోగా ఉంటుంది. ఆ రకంగా అందువలన ఈ తిథులు మారేటప్పుడు కొద్దిగా తిథి కొంచెం ముందరికి వెనక్కి అవుతూ ఉంటుంది. ఈసారి చవితి కొంచెం ఎక్కువ రోజులు ఉంది, అంటే ఎక్కువ కాలం ఉంది, రోజులు కాదు ఎక్కువ కాలం ఉంది. ప్రతి నక్షత్రం సరిగ్గా ఇరవై తిథి ఇరవై నాలుగు గంటలే ఉండాలని లేదు. కొన్ని ఇరవై ఆరు గంటలు ఉంటాయి, కొన్ని ఇరవై ఎనిమిది గంటలు ఉంటాయి, కొన్ని ఇరవై గంటలే ఉంటాయి. కొన్ని అంటే ప్రతిసారి అవి ఇరవై గంటలు ఉంటాయని కాదు, అప్పుడు దాని గమనం అలా ఉంది ఆ నెలలో.
మనం ఎప్పుడు ఒకేలాగా ఉండం కదా, ఒకేలాగా మొబిలిటీ మనకు కూడా ఉండదు కదా, ఆ రకంగా అనమాట. అలా ఉండటం వల్ల ఏమైంది, ఈసారి ప్రత్యేకతగా అది కొంచెం సాగి, అంటే అన్ని నక్షత్రాలు పక్క వాళ్ళ రోజుల్లో నుంచి తిథులు పక్క వాళ్ళ రోజులోంచి రెండు మూడు గంటలు అప్పు తీసుకున్నాయి అనమాట. తీసుకునేసరికి చివరికి పెరిగిపోయి అది పదకొండో రోజుకి వచ్చేసింది అంతే. ఈ పదకొండు రోజులు రావడానికి ఇంతకంటే ప్రత్యేకత ఏమీ లేదు దీనికి.
అంటే ఈ సంవత్సరం మనకు ఒక అలంకరణ కూడా కొత్తగా వచ్చింది, అమ్మవారు కాత్యాయని దేవి.
ఇంకో రోజు ఎక్కువ ఉంటే ఇంకో రోజు ఎక్కువ పూజలు చేసుకుంటారు, ఇంకో రోజు ఎక్కువ జపం చేసుకుంటారు, ఇంకో రోజు ఎక్కువ హోమాలు చేసుకుంటారు, ఇంకో రోజు ఎక్కువ అలంకరణలు చేసుకుంటారు. రైటే, అమ్మవారి సాన్నిధ్యంలో ఇంకో రోజు ఎక్కువ ఉంటారు. ఈ పారాయణ చేసుకునే వాళ్ళకి ఇంకో రోజు ఎక్కువ దొరుకుతుంది,
ఒక రోజు అనేది ఎక్కువ ఉంటుంది.
అంతే తప్పితే దీనికి వేరే ప్రత్యేకమైన విశిష్టత అన్యూజువల్గా ఏమి ఉండదు. ఇక్కడ ఈ ఈసారి నవరాత్రులు ఇలా వచ్చాయి కనుక మనం చెప్పుకుంటున్నాం, కానీ ఒకసారి ఎనిమిది రోజులే వస్తున్నాయి, తొమ్మిది రోజులే వస్తున్నాయి, అవి కూడా జరిగాయి కదా చిన్నవి. అంటే అప్పుడేంటి, ఆ తిథి ఇరవై నాలుగు గంటలు ఉండకుండా తక్కువ ఉందన్నమాట. అందుకనే ఈ తిథి ఒక్కొక్కసారి ఎక్స్టెండ్ అయిపోయి పక్క రోజు కూడా వెళ్తే ఆ రోజు పండగ ఈ రోజు పండగ అని అనేటటువంటి సందేహాలు కూడా వస్తూ ఉంటాయి. అప్పుడు పండిత పరిషత్ అంతా కూర్చుని ఈ ఎవరైతే సిద్ధాంతులు పంచాంగాలు రాస్తారో వాళ్ళు వాళ్ళు ఒక పరిషత్తుగా కూర్చుని వాళ్ళు నిర్ణయించి, పరిషత్ అంటే ఒక యూనియన్ నిర్ణయించి ఈ రోజున శ్రీరామనవమి చేసుకోండి, ఈ రోజుని కృష్ణాష్టమి చేసుకోండి వగైరా పండగలు చెప్తారనమాట. అలాగే ఇది కూడా అంతే. అంతే కదా తప్పితే ఈ తిథులు కొంచెం పొట్ అంటే తిథుల సమయం పొడవు పొట్టి అవటం వల్ల మాత్రమే జరుగుతున్నాయి.
అంటే తర్వాత కూడా ఈ విధంగా ఉండొచ్చు అంటారు, తర్వాత తర్వాత చూసుకున్నా కూడా అంటే ఒకసారి వచ్చింది మళ్ళీ రిపీట్ అవుద్ది అంటారు.
మళ్ళీ రిపీట్ అవ్వాలంటే చాలా ఇది. అందుకనే కొన్ని కొన్ని ఈవెంట్స్ చెప్పేటప్పుడు, అంటే ముఖ్యంగా ఖగోళంలో జరిగే ఈవెంట్స్ చెప్పేటప్పుడు ఏమని చెప్తూ ఉంటారు, ఆస్ట్రోనామికల్ ఈవెంట్స్కి ఇన్నేళ్ల తర్వాత ఇది వచ్చింది అలాంటి మాటలు వింటారు చూడండి. మళ్ళీ వెంటనే నెక్స్ట్ ఇయరే రావాలని లేదు, అసలు అలా లేదు. అందుకని ఈ నెలల్ని అడ్జస్ట్ చేయటం కోసం ఇంగ్లీష్ వాడు లీప్ ఇయర్ పెట్టుకుంటే దాన్ని ఇంగ్లీష్ క్యాలెండర్ అంటున్నాం, కానీ దాన్ని గ్రెగేరియన్ క్యాలెండర్ అనాలి. ఎందుకంటే వాళ్ళ ద్వారా మనకు ఆ క్యాలెండర్ వచ్చింది కనుక వాళ్ళ పేరు వచ్చింది అంతే. దానికి మనం అలా ప్రచారంలోకి తెచ్చాం. గ్రెగరీ గ్రెగరీ చేసింది కనుక గ్రెగేరియన్ క్యాలెండర్ అనాలి. మన క్యాలెండర్ ఏమో చంద్రమానం అని చెప్పుకున్నాం కదా, మనకు అధిక మాసాలు వస్తాయి అప్పుడప్పుడు, ఈ టైం అడ్జస్ట్ చేయడానికే వస్తాయి.
అవునండి.
ఒక సంవత్సరం ఉన్నట్టుంటే రెండు కార్తీకాలు, రెండు శ్రావణాలు, రెండు భాద్రపదాలు అలా వస్తూ ఉంటాయి కదా, రెండు చైత్రాలు, అందుకోసం వస్తాయి. ఆ కరువులో అధిక మాసం అనే సామెత వస్తుంది మనకి. కరువులో అధిక మాసం అంటే ఏంటి? ఇప్పుడు సపోజ్ ఆశ్వీజమే మళ్ళీ ఇంకోసారి వచ్చింది అనుకుందాం, వస్తే మళ్ళీ ఇవన్నీ మళ్ళీ చేయాలంటే అసలే కరువు, ఎలాగో ద్రవ్యాలన్నీ సమకూర్చి చేస్తున్నాం, మళ్ళీ ఇవన్నీ మళ్ళీ చేయాలి. పెద్దలకి తిథులు పెట్టాలనుకోండి, ఈ ఈ నెల పెట్టాము, మళ్ళీ అది అధిక మాసంలో మళ్ళీ వస్తే మళ్ళీ అవన్నీ పెట్టాలి, కనుక అధికంగా ఖర్చు ఎక్కువ అవుతుంది అని చెప్పడం అనమాట అంతే.
రెండు రెండు సార్లు
అంతేగాని ఇక్కడ ఇంకొక మాట కూడా ఉంది, అధికస్య అధికం ఫలం అని. ఎంత ఎక్కువ చేస్తే అంత ఫలం. అధిక మాసంలో చేస్తే ఫలితం ఎక్కువ. మామూలు మాసంలో నిజమాసం అధిక మాసం అంటారు, నిజమాసం కంటే అధిక మాసంలో చేస్తే ఫలితం ఎక్కువ, డబుల్.
డబల్ ఉండొచ్చు. చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.